హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం ఈరోజు మంథనిలోకి వచ్చాం. మంథని బస్ స్టాండ్ ఇది. ఇక్కడ మంథనిలో ఉన్న విశిష్టమైన శివలింగం గురించి మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. అందరూ చూడండి, ఎంతో విశిష్టమైన ఈ శివలింగం గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం బస్ స్టాండ్ నుంచి, మంథని బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అవుతున్నామండి. బస్ స్టాండ్ నుంచి మనం స్ట్రైట్గా రైట్ తీసుకోవాలి. బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్ రైట్ తీసుకున్న తర్వాత స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ ఒక అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ముందటికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ దీనికి ఆపోజిట్లోనే మనం చూడబోతున్నాం శివలింగంని. ఇక్కడ మీరు చూసుకుంటే ముందట పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. ఇదే చూడండి, ఎంతో విశిష్టమైన శివలింగం మంథనిలో మంత్రపురి రాజరాజేశ్వర దేవాలయం. ఈ శివలింగానికి ఆలయం లేదు, అభిషేకం జరుగుతుంది.
అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం వచ్చింది. ఒక్కటి కాదు 10 చెట్లు ఉన్నాయి.
శివుని అలంకరణ జరుగుతుంది.
చూసాయి.
ఇదంతా చేసినాక
టెంపుల్ ఎంతో అదృష్టం ఉంటే కానీ శివయ్య దగ్గర అభిషేకం చేసే అదృష్టం దొరకదు. నాకు కూడా అభిషేకం చేసే అవకాశం దొరికినందుకు దేవునికి కృతజ్ఞుడిని, అదృష్టవంతుని.
మరి ఎట్లా తెలవాలి మనకు? ఇదంతా పోయటానికి నేను రాని మీకు
ఇది పూర్వం గౌతమేశ్వరుడు ప్రతిష్టాపన చేసింది lingam. ఇటువంటి లింగాలు ఎనిమిది లింగాలు మంథనిలో అష్టదిక్పాలకుల లెక్క ప్రతిష్టాపన చేసిండు. ఇది చారిత్రకమైనటువంటి శివలింగం. మీరు పూజలు చేసినా ఏ చేసినా కోరికలు నెరవేరుతాయి. చాలా ప్రసిద్ధిగాంచిన శివలింగం ఇది.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన మంథనిలో చాలా దేవాలయాలు ఉన్నాయి. దాదాపు వందల దేవాలయాలు మన మంథనిలో ఉన్నాయి. అందులో ఒకటి మన మంత్రపురి ఈ దేవాలయం. ఇక్కడ పూజలు నిత్యము జరుగుతున్నాయి. గౌతమేశ్వర ఆలయం నుంచి మొదలుకుంటే మన మంథనిలో శివాలయాలు కూడా చాలా ఉన్నాయి. మహాలక్ష్మి, లక్ష్మీ నరసింహస్వామి, ఇట్లా చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈ విధంగా దీని విశిష్టత ఏంది అంటే, కాకతీయుల కాలంలో దాదాపుగా 800 సంవత్సరాల పూర్వము మన గౌతమేశ్వర ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగిందని శాస్త్రాలు చెప్తున్నాయి. దాని ఆధారంగా అదే టైంలో ఈ అష్టదిగ్బంధమైనటువంటి 8 లింగాలు 8 దిశలో 8 ఉన్నాయి. వీటికి నాకు తెలిసి అదే కాలంలో వీటిని కూడా నిర్మాణం చేయడం జరిగింది అని అనుకుంటున్నా. మన మంథనిలో విశిష్టమైన దేవాలయాలతో ఇది కూడా ఒకటి విశిష్టమైన దేవాలయము. మనము వేములవాడలో దర్శించుకుంటే ఎంత పుణ్యమైతే దొరుకుతుందో మన మంథనిలో ఇక్కడ కూడా ఈ దేవాలయాన్ని సందర్శిస్తే అంతే పుణ్యం దొరుకుతుందని ముగిస్తున్నా.
8 లింగాలు ఉంటాయి.
అది కూడా వీడియో పెట్టు, అది కూడా వీడియో.
దేనికి దమ్ జేజ దాచిపెట్టు బేటా, డాడీ
ఎవరికి భగవంతుడు ఆ వ్యవస్థ వాళ్ళకి మనం అంటే ఇవన్నీ కానీ.
దాచిపెట్టు. నా బిడ్డ కూడా వచ్చింది. చూశారు కదా, ఇక్కడ శివుని గురించి వాళ్ళు చెప్పిన దీని ప్రతిష్టత గురించి, దీని విశిష్టత గురించి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. నేను కూడా కోరుకున్నాను. మీరు కూడా అందరూ ఇక్కడికి వచ్చి దర్శించుకొని మీ కోరికలు నెరవేర్చుకోవాలని, మీరు రావాలని నా చిన్న ప్రయత్నం. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.